హాయ్ అండి, ఇంట్లో ఖాళీగా కూర్చున్నప్పుడు క్రిస్పీగా ఏవైనా తినాలనుకుంటే ఆలూతో ఈ స్నాక్స్ చేసి తినండి, సూపర్గా ఉంటుంది. వితిన్ 2 మినిట్స్లో అయితే అయిపోతుంది. ప్రాసెస్ చూసే ముందు నా వీడియోని అయితే ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ప్రాసెస్ చూసిద్దాము. ఫస్ట్ అయితే 2 బంగాళదుంపలు తీసుకొని వాటి మీద తొక్క తీసి ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని వాటర్లో ఒకసారి 2 సార్లు కడుక్కొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఎండు క్లాత్ తీసుకొని దాని మీద ఆలు కట్ చేసినవి వేసుకొని, ఆలు కట్ చేసిన ముక్కలు వేసుకొని ఇలాగా ఎండినంత వరకు క్లాత్ అయితే తుడుచుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఆలు వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని నేనైతే ఇవి ఎయిర్ ఫ్రైలో చేస్తున్నాను, ఆయిల్ లేకుండా. 10 మినిట్స్ టైం, 20 మినిట్స్, 10 మినిట్స్లో టైమింగ్లో పెట్టి 180 డిగ్రీస్లో పెడితే క్రిస్పీగా అయితే మన ఫ్రెంచ్ ఫ్రై అయితే రెడీ అయితే అయిపోయిందండి. సూపర్గా వచ్చింది టేస్ట్. మీరు కూడా చేసి చూడండి, లైక్ చేయండి. బాయ్.